శరీరంలో ఉండే ఆరోగ్యవంతమైన కణాలు క్యాన్సర్ కణాలుగా మారకుండా ఆ ప్రక్రియను ఆపగలిగే ఒక ఎంజైమ్ను దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆ ఎంజైమ్ను నిరోధించడం ద్వారా క్యాన్సర్ కణాలు తిరిగి సాధారణ కణాలుగా మారతాయని ల్యాబొరేటరీలో వారు చేసిన పరిశోధనలో తేలింది. మానవాళికి శాపంగా మారిన క్యాన్సర్ మహమ్మారిపై ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు సాగిస్తున్న పోరులో కీలకమైన మైలురాయిగా నిలిచిపోయే ప్రయోగం ఇది. శరీరంలో క్యాన్సర్ కణాలు తొలగించడానికి సర్జరీ, కీమోథెరపీ, రేడియేషన్, ఇమ్యూనోథెరపీ ఇస్తూ వస్తున్నారు వైద్యులు. వీటి వల్ల కొన్ని దుష్ప్రభావాలు ఉన్నా వాటి వల్ల కలిగే మేలే ఎక్కువ కాబట్టి వైద్యులు ఈ చికిత్సలను కొనసాగిస్తున్నారు. అయితే దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు దీనికి భిన్నంగా ఆలోచించారు. సాధారణ కణాలు క్యాన్సర్ కణాలుగా మారిన తర్వాత చికిత్స చేసే కంటే అసలు అవి ఎందుకు క్యాన్సర్ కణాలుగా మారుతున్నాయో గుర్తించి అలా మారకుండా అడ్డుకునే ప్రయత్నాలు ప్రారంభించారు. లార్జ్ ఇంటెస్టైన్ లేదా పెద్దపేగు క్యాన్సర్కు సంబంధించిన కణాలను సేకరించి వాటితో ప్రయోగశాలలో చిన్న చిన్న కణుతులను అభివృద్ధి చేశారు. సాధారణ కణాలు క్యాన్సర్ కణాలుగా మారేలా చేసే ప్రోటీన్లను నాశనం చేసే వ్యవస్థ పనిచేయకుండా అడ్డుకుంటున్న ఎంజైమ్ను గుర్తించారు. తాము ల్యాబ్లో పెంచిన ఆర్గనాయిడ్లలో ఆ ఎంజైమ్ను నిరోధించారు. అంతే, ఆ క్యాన్సర్ కణాల ఆర్గనాయిడ్లు పెరుగుదల నిలిచిపోవటమే కాక అవి మళ్లీ సాధారణ కణాలుగా మారాయని వారు తెలిపారు. ప్రస్తుతానికి ప్రయోగ దశలో ఉన్న ఈ చికిత్స భవిష్యత్తులో క్యాన్సర్ ట్రీట్మెంట్ పద్ధతిని మార్చేస్తుందని అమెరికాకు చెందిన ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ టిఫనీ ట్రోసో శాండోవర్ తెలిపారు.